ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. బెర్లిన్ కేథడ్రల్ బెర్లిన్లో అత్యంత అందమైన కట్టడం. ఈ బెర్లిన్ డోమ్ జర్మనీ రాజధాని బెర్లిన్లోని ప్రసిద్ధ చారిత్రక కట్టడాలలో ఒకటి. మ్యూజియం ఐలాండ్పై అద్భుతంగా నిలిచిన ఈ ఆలయం పంతొమ్మిది వందల ఐదులో కైసర్ విల్హెల్మ్ రెండు కాలంలో పూర్తికాబడింది. యూరప్లోని మహా కాథలిక్ చర్చిలకు ప్రతిరూపంగా నిర్మించిన ఈ ప్రొటెస్టెంట్ దేవాలయం దాని గొప్ప బారోక్ శిల్పకళ మరియు భారీ గుమ్మటంతో పర్యాటకులను ఆకర్షిస్తుంది. అంతర్గత నిర్మాణం కూడా అంతే ఆకర్షణీయంగా ఉంటుంది. అద్భుతమైన చెక్క చిత్రాలు, అలంకార గ్యాలరీలు, రంగురంగుల స్టెయిన్డ్ గ్లాస్ విండోలు మొత్తం లోపలి భాగాన్ని ప్రత్యేకంగా మార్చుతాయి. ఫ్రెడ్రిక్ ఆగస్ట్ స్ట్యూలర్ రూపొందించిన ప్రధాన బలిపీఠం మరియు గుమ్మటంలోని అద్భుతమైన మోజాయిక్ చిత్రాలు ఈ దేవాలయ కళాత్మకతను మరింత వెలుగులోకి తెస్తాయి.
ఈ కేథడ్రల్లోని చారిత్రక ప్రాధాన్యత కలిగిన ప్రదేశాల్లో హోహెన్జోల్న్ క్రిప్ట్ ప్రముఖమైనది. ఇక్కడ ప్రష్యన్ రాజవంశానికి చెందిన సుమారు వంద మంది రాజులు, రాణుల సమాధులు ఉన్నాయి. ఇది యూరప్లోని ముఖ్యమైన రాజవంశ సమాధులలో ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రతి సమాధి తనకాలపు కళా శైలులను, సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. కేథడ్రల్ గుమ్మటానికి ఎక్కే డోమ్ వాక్వే సందర్శకులకు ప్రత్యేక అనుభూతిని ఇస్తుంది. మెట్లు ఎక్కి బయటికి వచ్చే వీక్షణ స్థలం నుండి మ్యూజియం ఐలాండ్, స్ప్రీ నది, అలెగ్జాండర్ ప్లాట్జ్ మరియు బెర్లిన్ స్కైలైన్ను విస్తృతంగా చూడవచ్చు. ఇది బెర్లిన్లోని ఉత్తమ వీక్షణ స్థానాల్లో ఒకటిగా గుర్తించబడింది. ప్రస్తుతం బెర్లిన్ కేథడ్రల్ ప్రార్థనల స్థలంగానే కాకుండా సంగీత కచేరీలు, ఆర్గాన్ రిసైటల్స్, ప్రత్యేక కార్యక్రమాలకు వేదికగా కూడా పనిచేస్తోంది. యునెస్కో గుర్తింపు పొందిన మ్యూజియం ఐలాండ్లో భాగమైన ఈ మహోన్నత ఆలయం, బెర్లిన్ నగరపు సంపన్న చరిత్ర, ఆధ్యాత్మిక వారసత్వం మరియు కాలానుగుణ మార్పులకు ప్రతీకగా నిలుస్తోంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.